హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరి హెయిర్ ఊడిపోతుందా? నా ప్రాబ్లం కూడా అదేనండి. హెయిర్ ఫాల్ తగ్గడానికి కోసం హెయిర్ ఆయిల్ చూపిస్తానండి. ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఐటమ్స్ గుంటగులగార ఆకు అంటే భృంగరాజ్ అండి, మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు చాలండి. హెయిర్ నల్లగా అవుతుంది, జుట్టు ఊడడం కూడా తగ్గుతుందండి. ఈజీగా ఎలా చేయాలనేది నేను పైన చూపించినట్టు చేస్తే చాలండి. మనకు కావాల్సినవి మరపట్టించిన కొబ్బరి నూనె అండి. దాంట్లో నూనె కాసుకుని గుంటగులగాకు ఎండబెట్టుకుని మిక్సీ పట్టి పైన చూపించిన విధంగా దాంట్లో కొబ్బరి నూనె కాగే అందులో వేయాలండి. మెంతులు, కరివేపాకు, మందార పువ్వులు అన్నీ వేసి బాగా మరగనివ్వాలండి. అది బాగా మరిగాక నురగంతా పోయే వరకు మరగనిస్తూ ఉండాలండి. మరిగాక ఒక 24 గంటలు కదపకుండా పక్కన పెట్టుకుని అయిపోయాక ఒక సీసాలో స్టోర్ చేసుకోవాలండి. స్టోర్ చేసుకుని రాస్తే మీ జుట్టు ఊడడం తగ్గుతుంది, వైట్ హెయిర్ కూడా రాదండి త్వరగా. గ్రోత్ అనేది బాగుందండి. హెయిర్ ఒత్తిగా బాగా పెరుగుతుంది. నేనే వాడుతున్నానండి. జుట్టు బాగుంది. బాగా కాగనివ్వాలండి నూనెని. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లోనే హోమ్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. బయట కొనే ఆయిల్ ఏ కల్తీ ఉంటుందో తెలియదు. సో ఇంట్లోనే ఈజీగా కొబ్బరి నూనె బయట నుంచి మరపట్టించి తెచ్చుకుని ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. హెయిర్ గ్రోత్ అనేది చాలా ఈజీగా పెరుగుతుందండి. నా హెయిర్ ఫాల్ కూడా తగ్గిందండి. మొత్తం నురగ పోవాలండి. Thank you so much.